హలో అండి, welcome back to my channel. నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టక. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వీడియోలు అనేది అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ఈ వీడియో చాలా రోజులది. ఈ వీడియోలో ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్దాం. వీడియో ఇది చాలా సింపుల్ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్ రెసిపీ. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో ఉప్మా రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, ఇది సన్నటి మంట మీద సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. అలాగే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుకు ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుందాం. నువ్వులు చాలా నువ్వులు చాలా హెల్దీ రెసిపీ. నువ్వులు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలా చూ వేయించుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు వాటర్ తీసుకుందాం. ఇది తీసుకొనేసి కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకుందామండి. ఇది ఇది మరిగిన తర్వాత ఇందులో మనం రవ్వ వేసుకుందాం. ముందుగా మనం వేయించి పెట్టుకున్న రవ్వను ఇందులో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. చాలా సింపుల్ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది గట్టిపడింది కదా, ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని మనం రవ్వ ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగరు, అలాగే ఒక కప్పు నీళ్ళు పోసుకొని మనకు గులాబ్ జామ్ కన్నా కొంచెం మనం పట్టుకుంటే కనుక మనకు తెలిసిపోతుంది కదా, తీగ పాకం కన్నా కొంచెం తక్కువ పట్టుకునేద్దాం పాకం. చాలా సింపుల్ రెసిపీ అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనకు ఏదైనా అవైలబుల్గా లేనప్పుడు ఇలాంటి స్వీట్ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బెల్లంతో చేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. షుగర్ మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు యాలక పొడి వేసుకొని దగ్గర దగ్గర తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకుందామండి ఈ పాకం. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే పిండిని అనేది బాగా చల్లారిన తర్వాత బాగా కలుపుదామండి. ఇది మళ్ళీ అయినా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుంటే కనుక మన మొహానికి అనేది ఇది చిడుతుంది నీరు నూనెలో వేసుకుంటే. అందువల్ల మిక్సీ పట్టకుండా ఇలాగే చేసుకున్నాం.
ఇలా బాగా కలుపుకునేసి మెత్తగా విసికేసి, ఇది రవ్వ రవ్వగా ఉంటుంది కదా, రవ్వ రవ్వగా లేకుండా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇలా ఉండలుగా చేసుకునేస్తాం. గారెలాగా చేసుకునేసి ఇది డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి. చేసుకొని తిన్న తర్వాత దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి అన్నీ ఫ్రై చేసుకునేసి పక్కన పెట్టేసి ముందుగా మనం పాకం పట్టుకున్నాం కదండి, అందులో వేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అవన్నీ గా అన్నీ తీసుకునేసి ఇందులో వేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.